అనసూయ, నీకోసం ఎవరో వచ్చారు చూడు. వస్తాం సార్.
ఎవరు?
నమస్కారం అండి.
రండి రండి, కూర్చోండి.
ఇక్కడ అనసూయ అంటే?
నేనేనండి. ఈ ఊర్లో నా పేరు అనసూయ. మా ఊరు చింతలపూడి, అక్కడ నా పేరు చిలకమ్మ.
మరి బాంబే ఢిల్లీలో?
అది ఊరు ఊరికి ఒక పేరు మారుతుందండి. మీకేం కావాలి?
నువ్వు నాకు పిల్లాడిని ఇవ్వాలి. అవును.
అబ్బా, నాకు సిగ్గుగా ఉందండి.
అయ్యే, నీ లుక్ సౌండే సరిగ్గా లేదు. మా బామ్మ ముందు నాకు అబ్బాయిగా నటించడానికి ఒక పిల్లాడు కావాలి, అది సంగతి.
ఇంటికా? స్టూడియోలో కాదా? నేను ఇంటికైతే పిల్లల్ని ఇవ్వను.
అమ్మా తల్లి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించు. డబ్బు ఎంత కావాలంటే అంత ఇస్తాను.
అయితే సరే, రోజుకి అంటే నైన్ టు సిక్స్ కాల్ షీట్కి ఐదు వందల రూపాయలు. దాని తర్వాత ఎక్స్ట్రాక్షన్ అయితే ఒక గంటకి వంద రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట.
అధికారులకు రేట్ చెప్పినట్టు చెప్తావేంటి? హోల్ మొత్తం మీద రేట్ చెప్పు.
ఓహో, పిక్చర్ కంటెంట్ లాగనా?
అదేం కాంట్రాక్టో, నాకు కావాల్సింది మగపిల్లాడు.
మగపిల్లడా?
ఏ లేడా?
ఉంది, ఉన్నాడే.
ఈవిడ వాలకం చూస్తుంటే మొత్తం ఐదు ఆరుగురు స్టాక్ ఉన్నట్టున్నారు. మంచి సరుకు చూసి పట్టరామ్మా, పోలికలు మాత్రం నాలాగే అందంగా ఉండాలి.
ఆడపిల్లకి లాగా ఇస్తే మగపిల్లడే. ఇదిగోండి మీ పిల్లడే.
అరే అచ్చ నాలాగే ఉన్నాడే, అదెలా కుదిరిందబ్బా? అవును, వీడి పేరేమిటి?
రాజకుమారి.
రాజకుమార్యా?
కాదు కాదు, రాజకుమార్. మేము ముద్దుగా రాజకుమారి అని పిలుచుకుంటాం.
వీళ్ళ నానేడి?
తలకు అడవికి వెళ్ళారు.
అడవి మనిషా?
షూటింగ్కి వెళ్ళారు.
ఓహో, యాక్టర్ అన్నమాట.
అవును, ఫైటింగ్ సీన్లు మాత్రం యాక్ట్ చేస్తారు.
అనుకున్నా అనుకున్నా, వీడు బరువును చూసినప్పుడే వీడి ఫాదర్ ఫైటర్ అయి ఉంటాడు అనుకున్నా. ఇంటికి వెళ్ళి అడ్వాన్స్ పంపిస్తాను, వస్తా.
హలో, ఎక్కడికి? నేను పిల్లని ఒంటరిగా పంపను, నేను రావాల్సిందే.
ఏమిటమ్మా ప్రద్దానికి ఇలా పేచి పెడతావు? ఏదో వీడు నా పోలికలతో ఉన్నాడు కదా అని సంబరపడిపోతే గొడవ ఏమిటి? కావాలంటే నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను, నువ్వు మాత్రం రాకు, వీడిని తీసుకెళ్తాను.
మీరు కోటి రూపాయలు ఇచ్చినా సరే పిల్లాన్ని ఒంటరిగా పంపను, ఇచ్చేయండి.
అయ్యయ్యో అది కాదు, మా బామ్మ అడిగితే వీడు నా కొడుకు అని చెప్తాను, నువ్వెవరన్నా అడిగితే ఏం చెప్పను?
పిల్లాన్ని చూసుకుని ఆయని చెప్పండి.
ఆయ. నువ్వు చూస్తే ఆయలా ఉన్నావా? వేరే టైప్లో కదా ఉన్నావు. అయినా ఈ ఐడియా ఏదో బాగానే ఉంది, దీనికి మాత్రం వేరే రేట్ అడకు, వెంటనే వీడు బయలుదేరు.
సరే.
నా టైం చూసేవారు ఎలా ఉందో. రామ్మా. సీత, సీత, నానా హైరాణ పడి ఈ పిల్లాన్ని తీసుకొచ్చాను. బామ్మ దృష్టిలో వీడు మన కొడుకు, ఈవిడ ఈ పిల్లాడి తల్లి. బామ్మతో ఈ కుర్రాన్ని చూసుకున్న ఆయా అని చెప్పాలి. చూడు సీత, మన మధ్య లక్ష సమస్యలుండొచ్చు, కానీ ఈ విషయంలో బామ్మకి ఎలాంటి అనుమానం రాకుండా చూసుకోవాలి. నిజం తెలిసి బామ్మకి ఏదైనా జరగకూడదు జరిగిందంటే అది నేను భరించలేను. దయచేసి అర్థం చేసుకుని నడుచుకో.
వచ్చింతసేపు అయిందే, కాస్త కాఫీ టీ కనీసం కొంచెం హార్లిక్స్ అయినా ఇవ్వకూడదా?
చూసావా, నీ బుద్ధి బానించుకున్నావు కాదు. అలా లేకి మాటలు మాట్లాడుకో, అన్నీ ఇస్తారా చెప్తారా.
ఎక్కడికి?
మా బామ్మ వచ్చిన తర్వాత నువ్వు మూగదానిలో పడి ఉండాలి, నోరు ఎత్తడానికి వీల్లేదు. ఇదే నీ రూము, వెళ్ళలేదు.
ఈ రూమా?
ఆ
ఏసీ లేదే.
ఎక్కడా నా మునిమనోడు? ఎక్కడ్రా?
వస్తాడు బామ్మ, ముందు నువ్వు కూర్చో.
త్వరగా చూపించరా.
ఆ సీత తీసుకురా, బామ్మ వచ్చేసింది.
రామా సీతారా, బాగున్నావా? అయ్యో నా బంగారు కొండ, నా బంగారు కొండ. చూసారా మునిమనోడు ఎంత బాగున్నాడు? ఒరేయ్, వీడి ముక్కు కాస్త నీలాగుందిరా.
వారం క్రితం చూసినప్పుడు వీడి ముక్కు ఇంకోలా ఉందే.
అది నీ చూపులో పోయి ఉంటుంది.
బాగా చెప్పావు. ఇదిగో తాతయ్య, వారానికి ముక్కు మారదా?
ఈ లెక్కన పది వారాలకి వీడి ముక్కు వినాయకుడి తొండమంత అవుతుందంటావా?
ఇదిగో ఇట్లాంటి కొక్కిరాయి కూతులు కూయొద్దనే వచ్చినంత దూరం చెప్పిండ్లా. అమ్మా సీత, మనసులో ఏం పెట్టుకోబాక. నువ్వంటే నాకు కోపం లేదమ్మా. నా మనసు తీరా నాకు మునిమనోని కనిచ్చావమ్మా మా వంశాన్ని ఉద్ధరించడానికి. నాకంతే చాలు. ఒరేయ్, వీడి పేరేం పెట్టావురా?
రాజు అని పిలుచుకుంటున్నాం బామ్మ.
ఛీ! రాజు మంత్రి సేవకుడు ఏమి నా పిండాకుడు, సూరయ్య అని నా పేరు పెట్టుకో, స్టైల్గా ఉంటుంది.
సవట వెధవ, పనికి మాల వెధవ అవుతాడు నీ పేరు పెడితే. నీ వయసు వచ్చినా బజార్లో పసిపిల్లలతో చేరి గోళీలాడుతుంటాడు. వద్దులే. ఒరే నాన్న, వాళ్ళ నాయన పేరన్నా పెట్టుకో, కాస్త మర్యాదగా ఉంటుంది.
మా నాన్న పేరు మర్యాదగాను నా పేరు అసహ్యంగాను ఉంటుందా? ఒక్క చోట కూడా నాకు మంచి పేరు రానివ్వవు కదా.
అసలు ఉంటేగా రావడానికి ఏమిట్రా దొంగగాడిదే.
రానా గాడిదాని కూడా అనేసావా నన్ను?
చీపా పిచ్చి కన్నా.
ఓహో, పిచ్చి కన్నా గాడినా ఇవన్నీ అనుకో, లక్ష అనుకో.
ఒరే నాన్న, మీ బామ్మ రాజ్యలక్ష్మి వచ్చిందిరా.
మీ తాత సూరయ్య కూడా వచ్చాడు రా.
ఎందుకు అడుగు తినటానికి? ఒక ముఖమల చొక్కా తెమ్మంటే తెచ్చావా? చూడు నాన్న, ఇక మీద నువ్వు ముఖమల చొక్కాలే వేసుకోవాలా, వెండి లోటాలోనే పాలు తాగాల. నువ్వు నా మునిమనడు కదా, మునిమనడు.
ఇదిగో మునిమనవడు మెళ్ళో గొలుసు వేయాలని మురిసిపోయావు కదా, ఇందా.
ఇదొక్క మంచి పని చేశావు.
బామ్మ ఇప్పుడు ఎందుకు అవన్నీ?
నువ్వు రావయ్యా, ఈ వయసులోనే రా గొలుసు వేసుకోవాల్సింది, మురుగులు పెట్టుకోవాల్సింది, చెవులకు పోగులు పెట్టుకోవాల్సింది. ఏమయ్యా, మనం వచ్చేటప్పుడు ట్రంక్ పెట్టిలో ఒక నగలు పెట్టి పెట్టామే, అది తీసి పెట్టు, మనోడు పెళ్ళానికి ఇవ్వాల.
ఇప్పుడు నగలు నాకెందుకండి?
ఇదిగో బామ్మకు ముద్దొచ్చినప్పుడే దాన ధర్మాలు చేస్తుంది, చేసినప్పుడే గప్చుప్గా తీసుకోవాలి. తీసుకో.
మరే ఎనిమిదేళ్లకోసారి దానం చేస్తున్నా మీ బామ్మ.
ఈయన పెద్ద దానకందుడు.
అమ్మా
స్నానం చేయించాలి, పిల్లల్ని లేవండి.
చేది
ఏమండోయ్?
ఎవతిరా నువ్వు? అడ్డమైన వాళ్ళ దరిద్రపు చేతులు బిడ్డ మీద వేయడానికి వీలేదే.
ఏంటి నావి దరిద్రపు చేతులా? నేను అడ్డమైన దాన్నినా? అసలు నేను ఎవరో తెలుసా నీకు?
నీ వాళ్ళకం చూస్తే నెల్లూరు నెరజాన్లాగున్నావు. ఎవరా ఇది?
ఆవిడ ఈ పిల్లాడికి తల్లి.
తల్లా
ఆ లాంటిది, తల్లి లాంటిది.
లాంటిదా?
ఆ తనే పురుడు పోసింది, ఇప్పుడు ఆయాగా ఉంటుంది బామ్మ.
ఆయానా?
నోట్లోకి ఈగలు దొరుకుతాయి, మొయ్యవయ్యా.
ఆయా ఇంత బ్యూటిఫుల్ గా ఉందా? పట్నంలో ఆయాలు అందరూ అందంగా ఉంటారా?
ఈవిడ స్పెషల్ ఆయా.
కిష్టయ్యా, తాతయ్యని కుర్చీలో గోలే.
ఇదిగో చూడాయా, ఏంది ఆటోమేటిక్ ఇస్తావు? బిడ్డను అడిగి తీసుకునేటప్పుడు భద్రంగా జాగ్రత్తగా అడిగి మర్యాదగా తీసుకోవాలా.
ఏంటి ఏంటేంటో అంటున్నారు?
నేనేంటేంటో అంటం లేదు, ఏంటో నీ చూపే సరిగ్గా లేదు. అయ్యో నీ కులుకుమంట. బిడ్డ జాగ్రత్త.
నేను కూడా ఒంటి నిండా నూనె పట్టించుకుని సోపు వేసుకుని వీపు తోవించుకుని.
నా చేత నాలుగు వార్తలు పెట్టించుకుని.
ఏయ్, ఎవరు లాగేది?
నేను బాత్రూమ్ ఇటు కాదు అటు.
ఓహో, ఇప్పుడు మార్చేశారా?
అవును, ఆయాలకి అర మైలు దూరంలో ఉండాలని ఇప్పుడే మార్చేశారు. సిగ్గు లేకపోతే సరే.
కనిపెట్టేసింది.
అమ్మా, పిల్లాడికి ఏం పాలిస్తున్నావు?
పాలు అడుగుతుందిగా చెప్పు.
పాలు పాలు అదే డబ్బా పాలు బామ్మగారు.
ఏంది డబ్బా పాలా? అబ్బే ఇదేం తెగులే. పిల్లోడికి పాలిస్తే ఒళ్ళు సొళ్ళు అవుతుందని, అందం చెడిపోతుందని పిచ్చి పిచ్చి వేషాలతో వేయబాక. మన ఇళ్లలో తల్లి పాలు వేయడమే అలవాటు. ఇదిగో చూడు, వీళ్ళ తాత ఉన్నాడే తాత, ఆరేళ్లు వచ్చిందాక దున్నపోతులాగా తల్లి పాలే తాగాడంట వీళ్ళ తాతమ్మ చెప్తుండేది.
పాపం తాతమ్మకి ఎంత కష్టం వచ్చిందో.
తాతమ్మ కష్టం సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు ఈ డబ్బా పాలతో పిల్లోడు ఒంటికి వచ్చిన నష్టం సంగతి ఆలోచించరా. ఇదిగో చూడమ్మా, నువ్వు వాళ్ళ నుంచే తల్లి పాలు ఇవ్వడం మొదలెట్టు.
పెద్దవాడు చెప్పిందిగా తలిపాలు.
ఎట్టా ఇస్తుందిరా అంబోతులాగా నువ్వు ఇక్కడ కూర్చుంటే సిగ్గా ఉండదు. పదమ్మా మన లోపలికి పోదాం, పిల్లోడికి పాలు ఇద్దు గాని. రా రా రాజా, రా రా రాజా, బంగారు రాజా. పిల్లోడిని ఎత్తుకుంటావా? ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. పెద్దాన్ని కదూ, శానసేపటి కూర్చుకుని కాలు తిమ్మిరి పట్టింది. అబ్బా అబ్బా అబ్బా, పద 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 పద. అమ్మాయ్యా, ఇదిగో చూడమ్మా, పిల్లోడికి పాలిచ్చేటప్పుడు ఇట్ట పైట కప్పుకొని, కొందరి కళ్ళు పీడాకారం కళ్ళు. పిల్లోడు కొరికాడా?
అవును
కొరుకుతాడు కొరుకుతాడు దొంగగడ్డ. వాడికి అప్పుడే కొరికైతే పెద్ద పళ్ళు వచ్చాయన్నమాట. తల్లిగా అన్నీ భరించాల్సిందే. పిల్లోడు అట్టా కొరకాలంటే పెట్టి పుట్టాలంటారు మన పెద్దోళ్ళు.
బామ్మగారు.
మళ్ళీ ఏమైనా కొరికాడా?
లేదు లేదు, మీరు బాబుని కొంచెం చూస్తుండండి, నేను వెళ్ళి వంట పని చూస్తాను.
అట్టాగే, నేనున్నదే అందుకు కదా. అన్నట్టు పాలు పురాగా తాగాడా?
ఓ ఓ బాటిల్ నిండా తాగేశాడు.
అబ్బో, బాటిలా?
అది కాదు బామ్మగారు, అలవాటైపోయింది, అన్ని పాలు తాగాడని అన్నాను.
అలవాట్లలో పొరపాట్లు వస్తుంటాయిలే. ఎర్ర రాజా, అమ్మని కొరికావా? నీకు పళ్ళు వస్తున్నాయి, పాలకాయలు చేయించాలి ముందు.
వీడి గొలుసేది? ఏరా గొలుసు ఎక్కడ పారేసుకున్నావు? అమ్మా సీత, ఒరే కిష్టయ్య, బిడ్డ మెళ్ళో బంగారు గొలుసు కనిపించడం లేదురా.
ఏమిటి బామ్మగారు?
వీడి మెళ్ళో బంగారు గొలుసు కనిపించడంలా. సీత, నువ్వేమైనా తీసి దాచిపెట్టావా?
నాకేం తెలియదు బామ్మగారు, నేను చూడలేదు.
ఇందాక పాలు ఇచ్చినప్పుడు నీ ఒళ్ళు ఏమైనా జారి పడిపోయిందేమో, చీర దులుపు.
అయ్యయ్యో, నేను ముందలగా నా మునిమనుడికి ముద్దుగా చేయించుకున్న గొలుసే అది పోయిందంటే నా మనసే చెడిపోతుంది, నా మనసే చెడిపోతుంది. ఎతకండ్రా, ఎక్కడుందా ఎతకండ్రా.
మీరు ఇక్కడ వెతుకుతూ ఉండండి, నేను ఒక ముఖ్యమైన ప్లేస్లో వెతుకొస్తా. ఏమిటి తింటున్నావు?
వేరుశనగ పప్పు కావాలా?
వద్దులే, అవతల బామ్మ కంగారు పడుతుంటే ఇక్కడ కూర్చుని వేరుశనగ పప్పు తింటున్నావా?
ఏంటి ఇవాళ అదోలా మాట్లాడుతున్నావు కృష్ణ?
కృష్ణ కృష్ణ పేరు పెట్టి పిలిచేదాకా వచ్చేసావా? చెప్పు, ఆ కుర్రాడు గొలుసు ఎక్కడ పెట్టావు?
ఏం గొలుసు ఏం లోకం?
ఆ ఖైదీలకి జైల్లో వేసే గొలుసు. ఏమీ తెలియని నంగనాచిలా మాట్లాడావో తల గోడకేసి బాత్తాను. చెప్పు, ఆ గొలుసు ఎందుకు దొంగతనం చేశావు?
గొలుసు తీసావా అని అడగండి, దొంగతనం చేశావు అంటే నాకు భలే కోపం వస్తుంది.
అబ్బో, మహా కోపం వస్తుంది మహారాణి గారికి. ఆ గొలుసు ఎక్కడ పెట్టావు చెప్పు.
అది దగదగ మెరుస్తుంటేను తీసాను.
అయితే మా బామ్మ కళ్ళజోడు కూడా దగదగ మెరుస్తుంది, అది కూడా తీసేస్తావా?
ఆవిడ పరాగ్గా ఉన్నప్పుడు చూస్తాలేండి.
ఆ నేను పరాగ్గా ఉంటే నన్ను కూడా మాయం చేసేటట్టున్నావే. మా బామ్మకి ఈ విషయం తెలిసిందంటే పెద్ద గొడవలు అయిపోతాయి. ఆ గొలుసు ఇచ్చేయి.
ఏమన్నా నేను తీసుకున్నది ఎప్పుడు తిరిగి ఇచ్చే అలవాట్లేదు.
ఏ చాలా గొప్ప అలవాటు. చాచి కొట్టానంటే చెంప పగిలిపోతుంది. కాపురంలో గొడవలు తీసుకురావద్దు, దయచేసి ఆ గొలుసు ఇచ్చేవే. నవ్వుతావేంటి?
మీరు నన్ను ఏమైనా పిలవడం బాగుంది, బాగా దగ్గరికి వచ్చేసారు కదా.
అలా ఈకిలించకు, నిన్ను హత్య చేయకముందే ఆ గొలుసు ఇచ్చేయి.
బెదిరిస్తున్నారా? మీ బామ్మతో పిల్లడు నా పిల్లడని చెప్పేస్తా.
అమ్మా తల్లి సతీ అనసూయ, ఆ మాట మాత్రం చెప్పొద్దు. ప్రపంచం మొత్తం తలకిందులైపోతుంది. పాపం బామ్మ అక్కడ వెతకలేక చచ్చిపోతుంది. ఒక్కసారి గొలుసు ఇవ్వు.
నేను మీకు ఆ నగ ఇవ్వాలంటే దానికి సమంగా ఇంకో నగ తెచ్చిస్తేనే ఇస్తా.
ఫోన్లే, ఇవ్వడానికి ఒప్పుకున్నావు కదా, నాకంతే చాలు. ఒకటేంటి రెండు తెచ్చిస్తాను.
ఎప్పుడు తెచ్చిస్తారు?
బామ్మ నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రి పూట తెచ్చిస్తాను, ఇవ్వు.
సరే, మీరు కనుక కృష్ణ నమ్మిస్తున్నా.
నా టైం అమ్మా. కుర్రాడి కోసం కొరివింది తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను చూడు, నాకు ఇలా కావాల్సిందే కావాల్సిందే కావాలి. అబ్బో,
జొన్నవాడ కామాక్షి, నీకు పాలాభిషేకం చేస్తానమ్మా. ఎట్టగైనా గొలుసు దొరికేట్టు చూడు. ముని మనవడికని మురిపెంగా చేయించాను.
ఐదారు బిందెలు పాలు తెప్పించుకో.
దేనికంట?
గొలుసు దొరికింది.
ఎట్టా? ఎక్కడ చిక్కిందిరా?
బాత్రూంలో వీడి చొక్కా జేబులో చిక్కుని.
బాత్రూంలో చొక్కాలో చిక్కిందా? చూడమ్మా, ఇకనైనా జాగ్రత్తగా ఉండు.
ఆ ప్రతిసారి వెళ్ళి బతిమాలలేను.
బతిమలాటం ఎవరినిరా?
ఆ బతిమాలటం కాదు బామ్మ, ప్రతిసారి వెళ్ళి వెతకలేను అని.
ఓ అదే. మరి నాన్న, నీ గొలుసు దొరికిందా? వేసుకో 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 వేసుకో. అది ఎప్పుడు లక్షణంగా ఉన్నావు. ఏంద్రా మూడు పళ్ళం గూడు పుట్టాని పిల్లోడి తలకి నీళ్లు పోయలేదా?
ఏమే మొద్దు, ఈ విషయం బామ్మతో చెప్పొద్దు.
ఏం విషయం రా?
మరే బామ్మ, మూడు నెలల వరకు పిల్లాడికి నెత్తికి నూనె రాసి తలంటి పోయకూడదని డాక్టర్ చెప్పాడు.
ఎట్టా? ఎందుకు పోయకూడదంట?
అది వీడికి ఇస్తుమోనియా కలకర చేప అని ఏదో జబ్బుందంట.
ఇదేం చేపరా? దీని పేరు ఎక్కడ వినలేదే, ఏది ఇంకోసారి చెప్పు.
ఇంకోసారి అడిగితే నాకు నోరు తిరగదు బామ్మ.
అవునులే, కలగురగంపలాగుందని పేరు.
ఆ అదే, ఆ జబ్బున్న వాళ్ళకి మూడు నెలల దాకా తలంటి స్నానం చేయించకూడదని డాక్టర్ చెప్పాడు.
సరే, తలకేగా పోయొద్దన్నారు, ఒంటి మీద పోయొచ్చుగా. ఇయ్యమ్మా బిడ్డని.
బామ్మ బామ్మ,
ఓరి నీళ్ళు బంగారం గారు, బిడ్డని తీసుకోపోతే తేలుగుట్టినట్టు అరుస్తావేంద్రా?
అది కాదు బామ్మ, డాక్టర్ చెప్పింది నేను సగమే చెప్పా.
ఇంకా సగం ఉందా?
ఆ ఏం లేదు, వాడికి స్నానం చేయించే నీళ్లలో మైకేల్ జాక్సన్, డొనాల్డ్ డక్, చిలకలేసే పలకలేసే అనే మందులు మూడు మూడు డ్రాపులు కలిపి అప్పుడు స్నానం చేయించాలి.
చెప్పు. పోర్ని మందులు దొంగలు దోల, ఇవేం మందులురా, నోరు తిరగడం లేదు. మా కాలంలో మేము అరగం, ఈ పట్నంలోని టక్కు బొక్కు చిలకలేసా పలకలేసాలన్నీ. సరే నువ్వు వెళ్ళి తీసుకురాపో. అమ్మా బిడ్డని సామ్రాట్ భోగన్నా వేద్దాం. సామ్రాట్ భోగేయచ్చుగా, దానికే పలకలేసా జబ్బు లేదుగా, రక్షించావు.
భేషుగా లేవు.
రామా.
చూడు, బామ్మ సాంబ్రాణి పొగేసేటప్పుడు లాగు మీద కన్నేసుంచు.
మీరు మరీ తొందరపడుతున్నారని ఏదో చిన్న అబద్ధం ఆడా.
ఇది చిన్న అబద్ధమా? ఆడపిల్లని మగపిల్లాడు చేసి పెద్ద సెక్స్ మార్పిడే చేశావు. ఈ విషయం మా బామ్మకు తెలిసిందంటే నిన్ను నన్ను చిత్తు కాగితాలు చెప్పినట్టు చింపేస్తుంది.
పోనీ నేను పని చేయనా?
ఏమిటి?
బయటికెళ్ళి ఇంకో మగపిల్లని తీసుకురానా?
వద్దు వద్దు, ఇప్పుడు చేసిన నిర్వాహకం చాలు, మళ్ళీ ఇదొకటా? అసలు ఆ లాగు విప్పితే కదా, ఎన్నాళ్ళైనా సరే ఆ లాగు విప్పను, సరేనా?
అది సరే కానీ ఆ నగ తెస్తా అన్నారుగా.
రాత్రికి తెచ్చిస్తా, అది మాత్రం మర్చిపో.
ఏది? ఎక్కడా? ఏది?
ఏందయ్యా అర్ధరాత్రి పూట నీ గత్తరా?
అడవి దున్నా నా కాలు తొక్కింది, దాన్ని కాల్చి పారేస్తాను.
ఆహా, అవును, నువ్వు కాలుస్తావని పట్నం కూడా వచ్చింది అడుగుతున్నా.
ఎక్కడా?
పగలంతా అడ్డమైన గడ్డి తింటావు, అది అరక్క రాత్రిపూట పీడకల్లొచ్చి పిచ్చి కేకలేస్తుంటావు.
ఓహో, డ్రీమా?
డ్రీము, కళ్ళు మూసుకొని పడుకోయా.
పాపా పాపా,
అబ్బా ఇప్పుడేంటండి వచ్చే వరకు కాస్త పండ్లు కూడా రావచ్చుగా.
చెయ్యి పెదవ ఆలోచనలు నువ్వును. గొలుసు
అయ్యి గొలుసు.
చూడు, నువ్వు అడిగినట్టుగా గొలుసు తెచ్చిచ్చాను. మా బామ్మతో పొరపాటును కూడా నిజం చెప్పకూడదు, సరేనా?
సరే.
ఇంకో మాట, ఈ గొలుసు పెట్లో దాచుకో, మెళ్ళో వేసుకుని మా బామ్మ కనిపించావో అంతే, నేను చట్నీ, నువ్వు డబుల్ రోస్ట్ దోశ.
అలాగైతే దీన్ని చీకట్లోనే ఒకసారి వేసేసుకుని అందం చూస్తానే.
నువ్వు చీకట్లో వేసుకో, వెలుతురులో వేసుకో, అది వేసుకుని మా బామ్మకు మాత్రం కనిపించుకో.
సరే, కొంచెం ఈ కొక్కిని తగిలించరా.
ఇదిగో ఇప్పుడు నిన్ను ముట్టుకుని నేను స్నానం చేయలేను.
ముట్టుకోరా.
ఆహా.
బామ్మా!
అమ్మా సీత, ఒక లోటా మంచినీళ్ళు తీసురామ్మా.
రాజ్యం
ఓయ్
రాజ్యం,
ఓయ్,
ఆ రోజు గుర్తుందా నీకు?
ఏ రోజు
ఓ నలభై ఏళ్ళు వెనక్కెళ్ళు.
నేను వెళ్ళలేనబ్బా, నా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
అది కాదు, ఆ రోజు మన మొదటి రాత్రి నువ్వేం చేసావో గుర్తుందా?
ఓ గుర్తులేదు.
ఓ పెద్ద లోటాతో పాలు తీసుకొచ్చావు.
ఓ మా అమ్మ ఇచ్చుంటుంది, తెచ్చిచ్చుంటాను.
ఆ పాలన్నీ నేను గుటుక్కున మింగి గుర్రు పెట్టి నిద్రపోయాను.
అది నీకు మామూలే కదా.
ఆ మర్నాడు
నేను గురక పెట్టకుండా నిద్రపోయి ఉంటాను. ఎందుకు వచ్చిన కొక్కిరాయి మాటలయ్యా అవన్నీ.
మాటల్లో ఉన్నా సంతోషపడిపోతే ఎలా రాజ్యం?
ఇదిగో చూడు ముసలాయన, మన మాటల్లో సంతోషపడాల్సింది ఆనందించాల్సింది ఈ వెధవ కబుర్లతో కాదు. కృష్ణ రామ అనుకుంటూ రామాయణం భాగవతం ఇట్లాంటివి చెప్పుకుంటే పుణ్యం పురుషార్థం.
అది కాదు రాజ్యం.
అన్నట్టు నీ పక్క అక్కడుంది, చాలా దూరం వచ్చావు. ఏమంటున్నావు? ఒంటో బాలేదా?
అబ్బే అదేం లేదు బామ్మగారు, ఇంట్లో పని కాస్త ఎక్కువైంది, నిద్రపోతే సరిపోతుంది.
పోమా నిద్రపో. ఏమయ్యా ముసలాయన, మంచినీళ్ళు కావాలా?
వద్దులే, నువ్వే తాగు.